Hi friends, one myself Bhavani, మాది అశ్వరావుపేట అండి. నాది వచ్చేసి ఏంటంటే నా హస్బెండ్కి వెరికోస్ ప్రాబ్లం వచ్చిందండి. ఆయన చేసే పని ఏంటంటే పలావ్ సెంటర్లో ఎప్పుడు నిల్చోనుండి టెన్షన్గా అటు ఇటు తిరగడం చేసే పని వల్ల కాళ్ళ నరాలంతా నల్లగా ఉబ్బి పైకి వచ్చేసి అంత చాలా ప్రాబ్లం అన్నమాట. నొప్పి, విపరీతంగా నొప్పి, తట్టుకోలేకపోయేవాడు. ఆయన ఏంటంటే ఇంకా ఎక్కడికెక్కడికో తిప్పాను హాస్పిటల్కి, అయినా సరే ప్రాబ్లం క్లియర్ అవ్వలేదు. సరే అన్నారు. చేయించుకున్న వాళ్ళని చాలామందిని చూశాను, అయినా మాకు వస్తుందమ్మా అన్నారు. ఇదేవి కాదని చెప్పి నాకు తెలిసిన మా మేడం వాళ్ళ దగ్గర వెరికోస్ గురించి తెలుసుకొని వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఆ వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఏంటంటే ఫ్లాక్స్ ఆయిల్. ఇది ఫ్లాక్స్ ఆయిల్ అండి. ఇదేంటంటే అవిసె గింజల నుంచి తీసిన ఆయిల్ నుంచి తయారైంది. ఇది వచ్చేసి బ్లడ్లోని కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, డస్ట్ని తీసేస్తుంది. మనకు అవసరమైన కొలెస్ట్రాల్ మాత్రమే మన బాడీలో ఉంటుంది, వేస్ట్ కొలెస్ట్రాల్ అంతా కరిగించేస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగం అండి. హార్ట్కి సంబంధించి కూడా చాలా బాగా ఉపయోగపడుద్ది. అలాగే ఇది క్రిల్ ఆయిల్. ఇదేంటంటే అంటార్క్టికా సముద్రం అడుగు భాగంలో ఉన్న ఒక రొయ్య నుంచి తీసిన ఆయిల్ అనమాట. ఇదేంటంటే మన బ్లడ్లోని రక్తం గడ్డల్ని అదంతా క్లియర్ చేస్తుంది అనమాట. ఎక్కడ ఇదేంటంటే వెరికోస్ నరాల్లో రక్తం గడ్డలు కట్టిద్ది కదా, వేస్ట్గా స్ట్రక్ అయిపోయింది అంతా కూడా ఇది కరిగించేస్తుంది, క్లియర్ చేస్తుంది అనమాట. నరాలు మునుపుట ఎలా ఉన్నాయో అలాగా చేస్తుంది అనమాట క్లియర్గా. అలా చేయడం కోసమని నేను ఈ క్రిల్ ఆయిల్, ఫ్లాక్స్ ఆయిల్, అలాగే వైటల్ కాంప్లెక్స్. ఇదేంటంటే నరాలు బలంగా ఉండడం కోసం, దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోవడం కోసం నేను ఇది వాడాను. ఇలాగే ఫుడ్ ప్యాచెస్, ఇంకేంటి కుకింగ్ ఆయిల్, ఇట్లా కొన్ని కొన్ని దాంట్లో మొత్తం వెస్టేజ్లో దొరికే ప్రోడక్ట్స్ వాడానండి. ఇప్పుడైతే చాలా బాగా చాలా వరకు క్లియర్ అయిపోయింది. ఇంకా కొద్ది రోజులు పూర్తిగా ఆరు నెలలు వాడాలి. ఇది ఆరు నెలలు వాడితే తగ్గిపోతుంది. ఇప్పటి వరకు అయితే చాలా బాగా తగ్గిపోయింది. ఇంకొక రెండు నెలలు వాడితే క్లియర్ అయిపోద్ది
ఈ ఇప్పుడు మీ సారు హ్యాపీగా వర్క్ చేసుకుంటున్నారా?
చాలా బాగా. ఒక్కరోజు కూడా మానండి.
ఓకే.
డైలీ షాప్కి వెళ్ళందే ఆయనకి ఇంట్లో ఉండబుద్ధి కాదు.
ఓకే. అంతకుముందు ఆపరేషన్ చేయాలన్నారు.
ఆపరేషన్ చేయాలన్నారు మేడం.
ఓకే.
చేయాలనంటే నేను కనుక్కున్నాను అనమాట, చేపిస్తే పూర్తిగా తగ్గిద్దా అని.
హ్మ్.
అయితే వాళ్ళు అన్నారు కదా పూర్తిగా అంటే ఇప్పుడు ఉన్నాయి తీసేస్తాము, మళ్ళీ చేసే వర్క్ని బట్టి నిల్చోనే ఉండాలి కాబట్టి మళ్ళీ వస్తుంది అన్నారు.
ఓకే.
ఇదేంటంటే ఒక్కనొక సమయంలో ఈయనకేమైందంటే స్నానం చేస్తున్నప్పుడు వాష్రూమ్లో సబ్బు రాసుకుంటుంటే నరంకి బెజ్జం పడ్డట్టు అయ్యి వాటర్ పైప్ మనకి ఎక్కడైనా లీక్ అవుతే చూడండి ఎలా ప్రెషర్ చేస్తుందో అలా బ్లడ్ అంతా బాత్రూంలో గోడ కొట్టేస్తా ఉంది కాలు నుంచి.
ఆ! అయ్యో! హ్మ్.
ఆయన చూసుకునేటప్పటికి చాలా బ్లడ్ పోయింది, తెలియకుండానే, నొప్పి కూడా తెలియకుండా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే కట్టేసి ఇది ఇలాగే అవుతా ఉంటాయమ్మా అన్నారు.
చాలా ప్రమాదం అయితే వెరికోస్ వెయిన్స్.
చాలా ప్రమాదం మేడం.
ఓకే.
అవి ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ హాస్పిటల్ని ఇవన్నీ నమ్ముకోకుండా మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ వాడుకోవడం చాలా గుడ్ అంటే చాలా గుడ్.
ఓకే. ఇప్పుడంతా మీ సార్కి ప్రాబ్లం నైంటీ పర్సెంట్ క్యూర్ అయినట్టే.
ninety percent క్యూర్ అయిపోయింది.
ఓకే, చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా హ్యాపీ మేడం.
మరి మీ హా మీ హెల్త్ కోసం మీరేం వాడుకున్నారమ్మా?
నేను హార్ట్ పేషెంట్ మేడం. చూసారు ఎలా ఉన్నానో? నేను హార్ట్ పేషెంట్లో ఉన్నానా?
లేదు, <laughs> చాలా హెల్తీగా కనిపిస్తున్నారు.
నేను వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్ వాడాను మేడం.
ఓకే, అసలు మీ ప్రాబ్లం ఏమన్నారమ్మా?
నా ప్రాబ్లం మేడం, నాది హార్ట్ చాలా వీక్ అయిందన్నారు. నా హార్ట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కొట్టుకుంటుందని చెప్పారు.
ఓకే.
అంటే నేను ఏం పని చేయకూడదు, తక్కువ వెయిట్ అంటే తక్కువగా కొట్టుకుంటుంది,
తక్కువ కొట్టుకుంటుంది, తక్కువ సార్లు అంటే
నేను ఏం పని చేయకూడదు, అసలు చాలా రెస్ట్ అంటే రెస్ట్ అన్నారు నాకు. కానీ నాకు తెలిసినాక మేడం వాళ్ళు మా చెల్లి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడారంట. అప్పుడు ఈ ఫ్లాక్స్ ఆయిల్ డెమో చూసారంట. అక్కడ డెమో చూసి, అక్క మేడం వాళ్ళు ఇట్లా ఫ్లాక్స్ ఆయిల్ గురించి డెమో చేశారు, ఒకసారి నువ్వు కనుక్కో అక్క తెలుస్తుంది నీకు, వస్తారు రమ్మంటే వస్తారు అని అంది. సరే అని చెప్పి నెంబర్ తీసుకొని నేనే ఫోన్ చేసి మేడం వాళ్ళకి, మేడం ఒకసారి మీరు రండి అని చెప్పి నేను ఫోన్ చేసి పిలిపించుకొని తెలుసుకున్నాను. ఈ ఫ్లాక్స్ ఆయిల్ ఈ డెమో కూడా నాకు అవసరం లేదు మేడం, నాకు ఐడి కావాలని అడిగాను నేనైతే ఫస్ట్.
ఓకే.
అడిగినప్పుడు మేడం నా నేనైతే డెమో చూపిస్తానమ్మా, నీకు అసలు తెలియాలి కదా అన్నారు. సరే మేడం అని చెప్పి చూస్తే నాకు ఫ్లాక్స్ ఆయిల్ డెమో బాగా నచ్చింది.
ఓకే.
ఇది తీసుకొని వాడిన తర్వాత అప్పుడు అంతకుముందు అయితే నేను కిందకు వంగి పని చేసుకోలేకపోయేదాన్ని. ఇప్పుడైతే నా మాట నా తీరుని చూసి మీకు అర్థమైపోతా ఉంటుంది. నేను ఇదే వాడాను మేడం.
ఓకే.
ఇది వాడిన తర్వాత నా హెల్త్ చాలా బాగుంది.
క్రిల్లు క్రిల్లు వాడుకున్నారా?
క్రిల్లు
ఓకే, అవి రెండు వాడారు.
ఇవి రెండు వాడాను.
అసలు అంతకు ముందు డాక్టర్ ఏం చెప్పారు మీకు?
డాక్టర్
ఎంత సీరియస్ గా ఉందని చెప్పారు?
నా గుండె ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కొట్టుకుంటుంది, నువ్వు ఆపరేషన్ చేయడానికి కూడా పనికిరాదమ్మా, ఇక నేనేం చేసేది ఏం లేదు, నువ్వు చచ్చిపోయేటప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకురండి, ఏమైనా అవకాశం ఉంటే అప్పుడు సర్జరీ ఏమైనా ప్లాన్ చేద్దాం, ఎందుకంటే అప్పుడు అందరు ఆశీర్వాదాలు వేసుకుంటారు కాబట్టి అప్పుడు చూద్దాం అన్నారు.
అయ్యో.
అలా అంటే ఏడ్చుకుంటూ మా ఆయన ఇంటికి తీసుకొచ్చాడు. ఏదో ఒకటి ఈయన ఈ పిల్లలు ఉన్నారు, ఏం చేయాలి, ఎట్లా నేను ఇట్లా అయిపోతే ఎలా అని చెప్పి ఆలోచిస్తున్న టైంలో నాకు మంచి అవకాశం ఏంటంటే నాకు వెస్టేజ్ సప్లిమెంట్స్ మేడం.
ఓకే.
నా వెస్టేజ్ సప్లిమెంట్స్తోనే నేను ఇప్పుడు ఇలా ఉన్నాను.
వన్ ఇయర్ నుంచి మీరు హెల్తీగానే ఉన్నారు?
హెల్తీగానే ఉన్నాను మేడం.
అప్పుడు అంతకుముందు డాక్టర్ గారు ఏం చెప్పారు? టూ త్రీ మంత్స్ అన్నారా? ఈ మాట అన్నారని చెప్పారు కదా?
అవును మేడం, ఒక సిక్స్ మంత్స్.
ఓకే.
కష్టంగా ఒక సిక్స్ మంత్స్ వరకు తనని ఇంకా అలా కాపాడుకోవడమే. నిద్రలో ఏమైద్దో చెప్పలేమన్నారు.
ఓకే.
నిద్రపోతున్నప్పుడు అప్పుడప్పుడు ఆమెని కదిలిచ్చి చూస్తూ ఉండండి, లేకపోతే ఆమె ఎప్పుడు వెళ్ళిపోద్దో తెలీదు అన్నారు డాక్టర్లు.
ఓకే.
నేను అలాంటి అలాంటి కండిషన్లో ఉన్న నేను ఇప్పుడైతే వెస్టేజ్లోకి వచ్చాను. నేను ప్రోడక్ట్ సేల్ చేస్తున్నాను, ప్రోడక్ట్ నేను వాడుకుంటున్నాను సొంతంగా.
ఓకే.
నేను చాలా హెల్తీగా ఉన్నాను.
మీరు హెల్తీగా ఉన్నారు, అలాగే బిజినెస్ కూడా చేసుకోగలుగుతున్నారు. మరి వెస్టేజ్ సప్లిమెంట్స్ ఎవరైనా వాడచ్చా?
ఎవరైనా వాడచ్చు మేడం.
ఓకే. మనం ఆరోగ్యం తీసుకుంటూ ఇతరులకు ఆరోగ్యాన్ని ఓకే.
ఇస్తున్నా మేడం.
అలాగే డబ్బు సంపాదించుకునే అవకాశాన్ని కూడా ఇస్తున్నాం.
ఆల్ the best అమ్మా.
Thank you madam.
మీరు సుఖంగా సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చక్కగా మీ చిరునవ్వు ఎంత అందంగా ఉంటుందో మీ ఎక్స్ప్లెనేషన్ కూడా చాలా అందంగా చెప్పారు. చక్కగా మీకున్న ప్రాబ్లమ్స్ని వెస్టేజ్ ద్వారా, సప్లిమెంట్స్ ద్వారా తగ్గించుకున్నందుకు హార్టీ కంగ్రాచులేషన్స్.
Thank you
అలాగే మీరు చాలామందికి ఆరోగ్యాన్ని పంచుతున్నారు, అది కూడా చాలా గొప్ప విషయం. ఆల్ the best అమ్మా.
thank you madam.